Milky beauty Tamannaah Bhatia bumper offer కొట్టారు. దీని వాల్యూ 6.20 కోట్ల రూపాయలు. ప్రభుత్వం తరపున బ్రాండ్ అంబాసిడర్ గా అపాయింట్ అయ్యారు. 2 సంవత్సరాల పాటు ఆమె ఈ హోదాలో కొనసాగనున్నారు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ పై ఆమె సంతకం చేశారు. కర్ణాటకలోని ప్రఖ్యాత మైసూర్ శాండిల్ సోప్ కు తమన్నా బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరించనున్నారు. ఉత్తరాది రాష్ట్రానికి చెందిన తమన్నా భాటియా ఇంత భారీ ఆఫర్ ఇవ్వడం పట్ల విమర్శలు తలెత్తాయి. సొంత రాష్ట్రానికి చెందిన నటీనటులు గాని, వీఐపీలను గాని సిద్ధరామయ్య ప్రభుత్వం విస్మరించిందంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కామెంట్స్ పోస్ట్ అయ్యాయి. ఈ విమర్శలకు Karnataka soaps and detergents limited managing director వివరణ ఇచ్చారు. ఉత్తరాది రాష్ట్రాల్లో మైసూర్ శాండల్ సోప్ బ్రాండ్ ను ప్రమోట్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే తమన్నా భాటియాతో కాంట్రాక్ట్ కుదుర్చుకున్నట్లు వివరించారు. దక్షిణం, ఉత్తరాది రాష్ట్రాల్లో తమన్నాకు మంచి ఫాలోయింగ్ ఉందని గుర్తు చేశారు. కర్ణాటక, ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కేరళలో మైసూర్ సోప్ అండ్ డిటర్జెంట్ 81% మార్కెట్ ను కలిగి ఉందని, ఉత్తరాది రాష్ట్రాల్లో ఆ స్థాయిలో తమ ఉత్పత్తులు ప్రమోట్ కావట్లేదని చెప్పారు. ఉత్తరాది మార్కెట్లో 6% వాటా మాత్రమే ఉందని పేర్కొన్నారు. దీన్ని మరింత పెంచుకోవాలనే ఉద్దేశంతోనే తమన్నా భాటియాతో కాంట్రాక్ట్ కుదుర్చుకున్నామని అన్నారు. కాగా మైసూర్ శాండల్ సోప్ ఇతర ప్రోడక్ట్స్ అన్ని కూడా ప్రస్తుతం 23 దేశాలకు ఎగుమతి అవుతున్నాయి. వచ్చే ఏడాది కాలానికి, అంటే ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే సమయానికి ఎగుమతులను 80 దేశాలకు పెంచుకోవాలని భావిస్తోంది. దీనికి అవసరమైన చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా బ్రాండ్ ప్రమోషన్ చేపట్టింది. Mysore sandal bath soap, detergent soap, baby oil, baby soap, red sandal soap, body wash, talcum powder, hand wash, massage oil, face pack, అగరబత్తులు, కర్పూరం, ధూపం, లిక్విడ్ డిటర్జెంట్, ఫినాయిల్ వంటి ప్రొడక్ట్స్ ను కర్ణాటక ప్రభుత్వమే ఉత్పత్తి చేస్తోంది.